హాయ్ అండి, పిల్లల కోసం చేసే ఈ healthy snacks చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం మందంగా చేసినా లోపల ఏమాత్రం మెత్తగా ఉండకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించేలాగా ఉంటాయి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, మీరు కావాలంటే 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవచ్చండి. తగినంత సాల్ట్, బటర్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. గట్టిగా ఉన్నదే వేసాను, మెల్ట్ చేసి వేయలేదు. మార్కెట్లో అమ్మే 17 రూపాయల చీజ్ క్యూబ్ ఒకటి స్మాష్ చేసి వేసుకున్నాను. వీటిని పిండిలో వేసి బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం కాచి చల్లార్చిన పాలు వేసుకుని చపాతీ పిండిలా ఈ విధంగా సాఫ్ట్ గా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్ గా కలపకూడదండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ పలుచని చపాతీలాగా ఒత్తుకోవాలి. 2 ముద్దల కింద కూడా తీసుకుని చేసుకోవచ్చండి. నేను ఒకే ముద్దని ఈ విధంగా చేసుకున్నాను. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. నేను ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఇంకా చిన్నగా కట్ చేసుకున్నా చాలా బాగుంటాయి. పలుచని అట్లకాడతో గానీ కత్తితో గానీ ఈ విధంగా తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతాయండి. మీడియం ఫ్లేమ్ లో కాగిన నూనెలోకి వేసుకుని హై ఫ్లేమ్ లో వీటిని దోరగా వేయించుకుని పక్కకు తీసుకోవడమే. చల్లారిన తర్వాత మూత టైట్ గా ఉన్న డబ్బాలకు వేసుకుంటే 10 రోజులు నిల్వ ఉంటాయి.